పరిశుద్ధాత్ముడు ఒక్కడే ఇంతమందిలో ఎలా ఉండగలుగుతాడు అంటే పరిశుద్ధాత్మకు ఆ దేవునికి ఆ సౌకర్యం ఉంది. దేవుడు ఒక్కడే, కానీ ఎంతమంది వ్యక్తులను నిర్మించాడో అంతమంది కొరకు ఎవరికి వాళ్ళకే సపరేట్గా ఆయన ఉండగలడు. అది ఆయనకున్న సౌకర్యం. అది ఎలాగో చెప్తా. ఇప్పుడు మీ అందరిలో శ్వాస ఉందా? ఎంతమందికి ప్రాణం ఉంది? చేతులు ఎత్తండి. అంటే బతికున్న వాళ్ళు, శ్వాస తీసుకుంటున్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి. గాలి ఒకటే, అది బయట ఉంది, నీ లోపల కూడా ఉంది. ఒకటే గాలి ఈ ప్రకృతిలో ఉన్నట్టు ప్రపంచమంతటా పరిశుద్ధాత్ముడు ఉండగలడు. అదే గాలి వ్యక్తిగతంగా నీలో ఉన్నట్టు మళ్ళా పర్సనల్గా మళ్ళా నీతో ఉండగలడు. ఎందుకంటే ఆయన గాలితో కూడా పోల్చబడ్డాడు. బలముగా వీచే గాలి వలె మా హృదయాలలోకి రండి దేవా, బలముగా వీచే గాలి వలె మా హృదయాలలోకి రండి దేవా, రండి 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 పరిశుద్ధాత్ముడా, రండి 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 పరిశుద్ధాత్ముడా, రండి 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 రండి
పరిశుద్ధాత్ముడా, రండి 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 పరిశుద్ధాత్ముడా,
రండి రండి త్వరగా రండి, రండి రండి మాలో రండి, రండి రండి త్వరగా రండి, రండి రండి మాలో రండి పరిశుద్ధాత్ముడా,
స్వాగతం దేవా,
పరిశుద్ధాత్ముడా, హల్లెలూయా.
స్వాగతం దేవా.
చెప్పాలి గట్టిగా, బాగా వినాలి. పరిశుద్ధాత్ముడు ఈ గాలి ప్రపంచమంతటా ఆవరించి ఉన్నట్లు ప్రపంచమంతటా ఉండగలడు సర్వాంతర్యామి తత్వంతో. అలానే ఈ గాలి నీ ఒంట్లో సింగిల్గా నీకు మాత్రమే ఉన్నట్టు మళ్ళా దేవుడు నీకు మాత్రమే దేవుడుగా ఉండగలడు. ఆ సౌకర్యం ఆయనకుంది. ఇక ఎనీ టైం నీతోనే ఉంటాడు ఆయన. మళ్ళీ పక్కింటాం పిలుస్తుంది, జస్ట్ ఒక ఐదు నిమిషాలు ఇల్లు వస్తానని పోడు. అసలు ఆ డౌటే వద్దు నీకు. పొద్దస్తమానం నీతో ఉంటే బోరు కొడుతుంది నాకు, నేను ఇంకొక ఆమె దగ్గర ఉండి వస్తాను, లేకపోతే ఇంకొక ఆయన దగ్గర ఉండి వస్తానని పోడు. ఎవరు పరిశుద్ధాత్ముడు వాళ్ళకే.
అందుకే దావీదన్నాడు, దేవా నా దేవుడవు నీవన్నాడు. ఏమయ్యా, ఆయన నీ దేవుడైతే మరి మా గతేంది? నీ సొంతం అన్నట్టు మాట్లాడుతున్నావు. ఈ కర్చీప్ నాది అంటే అర్థమైంది, మీది ఎవరిది కాదు అని. దేవా నువ్వు నా దేవుడవు అంటే మరి మా సంగతి ఏంది? నువ్వు కూడా పోయి కూర్చొని దేవా నువ్వు దావీదు నా దేవుడవు నువ్వు అన్నావు అనుకో, దేవుడు అంటాడు అవును నీకు దేవుడిని అంటాడు. దావీదు అంటే దేవా నువ్వు నా దేవుడు అంటే అవును నీకు దేవుడిని, నీ దేవుడిని అంటాడు. అట్లా మన అందరం ఎంతమంది ఉన్నామో అంతమందికి దేవుడు ఎవరికి వాళ్ళకి స్పెషల్గా ప్రత్యేకంగా అందుబాటులో ఉన్నాడు, నివాసమున్నాడు ఆయన. అధ్యాయము మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనం ఒకసారి చూడు. నీ దేహము దేవుని వలన నీకు అనుగ్రహింపబడి నీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా?
మీరు మీ సొత్తు కాదు,
మీరు మీ సొత్తు కారు,
విలువ పెట్టి కొనబడిన వారు.
గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. చూడండి, మీ దేహము అని విడగొట్టాడు సింగిల్గా. దేహము నీ దేహమే, నీ దేహమే, నా దేహమే. ఇప్పుడు చెప్పండి, ఎవరికి వాళ్ళకి సపరేట్గా శరీరం ఉంది అంటే ఎవరి ఇల్లు వాళ్ళది అన్నట్టు ఎవరి శరీరం వాళ్ళదే. ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండునంటే ఆయన మనతో కూడా నివసిస్తాడు, మనలో నివసిస్తాడు. Praise the Lord. ఎప్పుడు వచ్చాడు మన ఇంటికి? ఎప్పుడు వచ్చాడండి ఆ పెద్ద మనిషి మన ఇంటికి? ఆ ఎప్పుడైతే మొదటి మాటకు విధేయత చూపి లోబట్టం మొదలు పెట్టామో, ఆ లోబడుటను చూచి బా నీళ్ల దగ్గర బా బాప్తిస్మం పొందు, కడిగేసుకో వస్తా, నీతోనే ఉంటా. అట్లయితే రా ప్రభా, రాయ్యా, తప్పకుండా కడిగేసుకుంటా ప్రభా, శుద్ధీకరణ పొందుతా ప్రభా అని వచ్చి పొందావు. పొందిన నాడు నీలోనికి ప్రవేశించి నీ ఇంట్లో దేహము అనే నీ ఒంట్లో కూర్చున్నాడు ఆయన. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా, నమ్మినా నమ్మకపోయినా నువ్వు మాత్రం నమ్మాలి ఇది. ఓకే, నన్ను వెంబడించే వారందరూ ఇది విశ్వసించండి, ఎందుకంటే ఇది వాక్యం చూపించి నేను మాట్లాడా. అయితే అయితే ఇక్కడ ఇంకొక విషయం ఉంది. ఇప్పుడు దేవుడు మనలోకి వచ్చి కూర్చున్నాడు. ఇప్పుడు మనము ఆయన ఆయన మనం ఇక కలిసి ప్రతిరోజు జీవితాన్ని గడపాలి. ఇది ఎలాంటిదంటే, సమృద్ధి కలిగినటువంటి ఒక అతిథి మన ఇంట్లోకి వచ్చి మనతోనే ఉండటం మొదలుపెట్టాడు. ఆయన దగ్గర సమృద్ధి, ఏది కావాలంటే అది ఉంది ఆయన దగ్గర. అలాంటి వ్యక్తి ఇప్పుడు రెగ్యులర్గా మన ఇంట్లోనే మనతోనే కాపురం ఉండటానికి వచ్చాడు.
ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది? రైట్. విషయం ఏంటంటే మనదంతా అధోగతి బతుకు. అధోగతి బతుకంటే కనీసం తినేదానికి వండుకునేదానికి రైస్ కూడా లేవు. కానీ మన ఇంట్లో ఉండటానికి, స్థిరంగా ఉండటానికి వచ్చినటువంటి ఆ అతిథి ఎవరో తెలుసా? శ్రీమంతుడు. Full sound. ఆయన నువ్వు ఏదడిగినా ఇవ్వడానికి సమర్థుడు. అలాంటి వ్యక్తి వచ్చి ఇప్పుడు నీ దగ్గర నీలో మీ ఇంట్లో కూర్చున్నాడు. ఇప్పుడు నువ్వేం చేయాలి? నీకు రైస్ లేవు, అడగాలి. నీకు గ్యాస్ బండిల్ లేదు, పైసలు కావాలి, అడగాలి. నీకు వస్తువులు కావాలి, అడగాలి. కావాల్సిన డబ్బు ఆయన దగ్గర ఉంది. ఆయన వచ్చి వంటగదిలో చూసి రైస్ అయిపోయినట్టు ఉన్నాయిగా, ఇదిగో డబ్బులు అనడు. మర్యాదస్తుడు ఎవరు ఆ పని చేయరు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు శాలేమన్నా మా ఇంటికి రా అన్నా అని మీరు నన్ను ఇంట్లోకి ఆహ్వానించారు, వచ్చి మీ ఇంట్లో కూర్చున్నా, డైరెక్ట్ కిచెన్లోకి వస్తానా? ఆ ఏమంటున్నారు అనుకుంటూ వస్తానా నేను? అడిగి కిచెన్లోకి వస్తానా నేనేమన్నా? మర్యాద పద్ధతి అది పద్ధతి కాదు కదా. ఎక్కడ కూర్చోబెట్టాను, ఏ స్థానం ఇచ్చారు? ఒకవేళ నేను అట్లా కాకుండా ఇల్లంతా తిరుగుతున్నాను అనుకో, మనసులో ఏముంటారో తెలుసా? శాలేమనేది ఉన్న మనసు అటు ఉండడు, మొత్తం తిరుగుతాడు ఏంది అసలు? అదేం మర్యాద? కుర్చీ వేసామంటే అర్థం ఏంటి? ఇక్కడే కూర్చో, ఇంకెటు తిరగొద్దని అర్థం. దేవునికి స్తోత్రం. మనం కుర్చీ వేయటం వెనక రెండు అర్థాలు ఉంటాయి. ఒకటి ఆతిథ్యం, మర్యాద, నిలబడితే కాళ్ళు నొప్పులు పడితే కనుక కూర్చో అని. రెండోది, మా ఇల్లు రకరకాలుగా ఉంటుంది కాబట్టి నువ్వు ఎటు పడితే అటు వెళ్ళదు, దడుచుకుంటావు. దేవునికి స్తోత్రం. మా సామాన్లు మీరు చూశారంటే దడుచుకుంటారు కాబట్టి వేసిన దగ్గర కూర్చోండి. మర్యాదస్తుడు ఎవరు కూడా ఇల్లు మొత్తం పర్యవేక్షించడు. ఎక్కడ కూర్చోబెట్టారు అక్కడ కూర్చుంటాడు. ఏ స్థానం ఇచ్చారో ఆ స్థానం. పర్మిషన్ ఇచ్చారనుకో వస్తాడు. రెండనయ్య, కొంతమంది ఏం చేస్తారు, రెండనయ్య మా కిచెన్ చూడండి, మా ఆ రూమ్ చూడండి, ఈ రూమ్ చూడండి, బాత్రూంలో కూడా పోయిరా అన్నయ్య అన్ని పర్లేదులేమ్మా, ఒట్టితే చూసిరా అన్నయ్య జస్ట్ అంటే వాళ్ళ ఆశ ఏం తెలుసా? ఆ రూపేణా ఆయన బాత్రూంలోకి వెళ్ళి వస్తే అక్కడ కూడా అడుగు పెడితే మనకు అక్కడేమన్నా దోషాలు ఉంటే పోతాయి. ఎట్లనన్నా నన్ను ఇల్లు మొత్తం తిప్పాలని అండి. అన్యులు గృహప్రవేశం చేసేటప్పుడు ఆవును తిప్పుతారు ఇంటి మొత్తం. పాస్టర్ గారు దొరికితే మన వాళ్ళకి అదనమాట. వాళ్ళేమో ఆవు, ఈయనేమో అది గది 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 గది, ఆ గది చూడు, ఈ గది చూడు, అటుపోయి చూడు, బాత్రూమ్. పర్మిషన్ ఇస్తే, ఆహ్వానిస్తే తప్పదు, వెళ్ళాల్సిందే. పరిశుద్ధాత్ముడు ఒక గౌరవనీయమైన వ్యక్తి, మర్యాదస్తుడు. ఆయనకు నువ్వు ఏ స్థానం ఇస్తావో, ఎంతవరకు ఆయనకు అవకాశం ఇస్తావో ఆ మేరలోనే పనిచేస్తాడు ఆయన. అర్థమైందా? నువ్వు ఎంతవరకు ఆయన్ని కదిలిస్తావో అంతవరకే వర్క్ చేస్తాడు ఆయన. రెండే రెండు మాటలు. నేను నీకు దూరంగా లే, నీతోనే ఉన్నా కదా, మొదటిది. రెండవది, నన్ను అడగవచ్చు కదా. అందుకే ఏ పరిస్థితులు వచ్చినా నువ్వు ఒంటరివి కాదు అని గుర్తుపెట్టుకో. నువ్వు సింగిల్గా లేవు. కొంతమంది కూర్చొని ఒంటరిని అయిపోయానని పాటలు పాడుకుంటూ కూర్చుంటారు దరిద్ర మొఖాలు వేసుకొని. మిమ్మల్ని కాదులే, అటు ఏడిచే వాళ్ళని చెప్తున్నాను నేను. ఏ కొంచెం అవకాశం దొరికిందా చాలు నీకు పోయి ఏడవటానికి రెడీగా ఉంటారు, ఏడవటానికి రెడీగా ఉంటారు. ఏ కొంచెం సందు దొరికినా సరే తలుపులు వేసుకోవటం, కూర్చోవటం, మంచం మీద పండుకోవటం, లేకపోతే కూర్చోవటం. ఒంటరి జీవితం అయిపోయింది ప్రభు, ఒంటరి జీవితం అయిపోయింది. దేవుడు అంటాడు లోపలుండి, పనికి మాలిందన్న వాక్యం చదువు, వాక్యం చదవమని చెప్పేది అందుకే నేను. వాక్యం చదువు, వాక్యం చదువు. ఏముంది ప్రభా వాక్యంలో? ఏముందా? నేను నీలో ఉన్నాను, నువ్వు సింగిల్ కాదు, మనం డబల్ అన్న సంగతి అందులో ఉంది, చదువు. దేవునికి మహిమ కలుగును గాక. సందడైనా స్నేహమైన ప్రాణమైన నీవే యేసయ్యా, సన్నిధైనా సౌఖ్యమైన నాకు ఉన్నది నీవే కదయ్యా. నీలోనే నా బలం, నీలోనే నా ఫలం, నీలోనే నీవేగా నా జయం. నీలోనే నా బలం, నీలోనే నా ఫలం, నీలోనే నా వరం, నీవేగా నా జయం. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నాలో నీవు, నీలో నేను
ఉండాలని, నీయందే పరవశించాలని.
హల్లెలూయా. దేవునికి మహిమ.
ఇప్పుడు చెప్తా వినండి. పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చి కూర్చున్నాడు. ఇప్పుడు మనకు కావలసిన సమస్తము కూడా ఆయనను రిక్వెస్ట్ చేస్తే, దేవుని అడిగితే, తండ్రిని అడిగితే, యేసు నామములో కోరితే మనలో ఉన్న పరిశుద్ధాత్మ సమస్తము మనకు అనుగ్రహిస్తాడు. ప్రభు నామంలో మనం అడగాలి తండ్రిని. అర్థమైందా? ప్రభు నామంలో తండ్రిని అడగాలి, ప్రభు నామంలో పరిశుద్ధాత్మను అడగాలి. ఇప్పుడు మనలో కూర్చున్నటువంటి పరిశుద్ధాత్ముడు అనే వ్యక్తి మనకు అవసరమైన శక్తిని ఎల్లా నింపుతా ఉంటాడు. అడిగినప్పుడు మాత్రమే, అడిగినప్పుడే. ఇప్పుడు మీరు మీ ఇంట్లో నన్ను కలిగి ఉన్నారు అనుకోండి, ఏదన్నా అత్యవసర సలహా అవసరమైంది, అడిగితే ఇస్తా, లేకపోతే మౌనంగా ఉంటా. ఎందుకంటే నాకు సిగ్గుంది కాబట్టి, పద్ధతి ఉంది కాబట్టి. అలా కాకుండా మీరు తర్జన భర్జన పడుతుంటే నేను వచ్చి నేను చెప్పేదా నేను చెప్పేదా అనను. మీరేదో అర్థం కాక కొలికొచ్చి అన్నను అడుగుదామని నా దగ్గరకు వచ్చి నన్ను అడిగితే దానికి ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పి నేను ఆలోచన చెప్తా. పరిశుద్ధాత్మ దేవుణ్ణి ప్రతి విషయమును గూర్చి మనం ఆశ్రయించాలి. అందరు వినండి ఇది, దయచేసి ఎవరు మిస్ అవ్వద్దు. లైవ్లో ఉన్నోళ్ళు కూడా వినండి, తర్వాత వినేవాళ్ళు కూడా ధన్యులు. ఈ నూతన సంవత్సరం మొదటి ఆదివారం దేవుడు నా నుండి పలికిస్తున్నటువంటి ఈ సందేశము దేవునికి ప్రార్థన చేసుకొని దేవుని అడిగి నీ వాక్కు పంపమని అడిగి మరి వచ్చి కూర్చున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏదో నేనేదో ఆలోచించుకొని ఏదో ఒకటి రెడీ చేసుకొని రాసుకొని రాలా. నువ్వేం పంపుతావో పంపు, ఈ శుభవేళ నీ బిడ్డలకి ఏం వాక్కు పంపుతావో పంపు, నీ వాక్యము చేత నింపమని చెప్పి వచ్చాను. దేవుడు పలికిస్తున్న మాటలు పలుకుతున్నా. ఆత్మ మనలో నివాసం ఉంటాడని లేఖనంలో మీకు చూపించా. అంతేకాదు, తండ్రిని మనం అడగాలనే రిక్వెస్ట్ కూడా, మనం రిక్వెస్ట్ చేయాలనే సంగతిని కూడా నేను మీకు చూపించా. అడిగినప్పుడు తండ్రి ఏం చేస్తాడట? తన పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహిస్తాడు. మన మీదికి దేవుడు పంపే శక్తి కూడా పరిశుద్ధాత్మ అనే రాయబడింది బైబిల్లో. అది తేడా. పరిశుద్ధాత్మ అనే వ్యక్తి వచ్చి మనలో కూర్చున్నాడు కదా. ఇప్పుడు మనం తండ్రిని అడిగినప్పుడు మనలో ఉన్న ఈ వ్యక్తే సమస్తమును మనకు నెరవేరుస్తాడు.
అయితే ప్రతిదీ కూడా మనం అర్జీ పెట్టుకోవాలి. ఆ ఉన్నాళ్లే బాప్తీసం పొందినప్పుడు వచ్చాడుగా ఆయనే చూసుకుంటాళ్ళంటే కుదరదు. ఆయనే చూసుకుంటాళ్ళని నేను బజార్లో మీరు తిరుగుతా అంటే కుదరదు. ఆయనే చూసుకుంటాళ్ళని నేను ప్రార్థన చేయాలంటే కుదరదు. ఆయనే చూసుకుంటా అంటే ఆ లోపల ఉన్న ఆయన చెబుతుంటాడు. లోపల ఉన్నాడే పాపం ఆయన చాలా గొప్పోడు, ప్రార్థన చేయరా రబ్బాయి, లేరా ప్రార్థన చేయరా. ఆహా నేను చేసేది ఏముంది, లోపల ఉన్నావుగా, లోపల ఉన్నాళ్ళు ఆయన చూసుకోరే, నేనేరా చెబుతుంది. అరవగాక లోపల ఉన్నాళ్ళు ఆయన చూసుకుంటా, అరే నేనే చెబుతుంది. అమ్మా ప్రార్థన చేయరా తల్లి, ఎందుకురా మల్లగుల్లాలు పడతావు, వెళ్ళరా మోకాళ్ళు లేరా, తండ్రిని అడుగురా, పర్మిషన్ దొరికిద్ది, కార్యాలు జరుగుతాయి, నేను చేస్తాను, అక్కడ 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 నువ్వు అర్జీ పెట్టుకో. ప్రార్థన చేయమని రేపేది ఆయనే, పరిశుద్ధాత్మే. చాలా మంది దాన్ని గొంతు నొక్కి ఆ ప్రార్థన చేయాలన్న ప్రేరణ గొంతు నొక్కుతారు. ఆ ప్రేరణ పుట్టించేది ఆయన. అర్థమైందా? మనలో ఉండి ఆ ప్రేరణ పుట్టించేది ఆయన. పొద్దున్నే ప్రార్థన చేసుకుని వాక్యం చదవకుండా అడవుడికి వెళ్ళావు అనుకో, దినమంతా మాట్లాడుతూనే ఉంటాడు లోపలుండి, ఇవాళ వాక్యం చదవలా, ఇవాళ వాక్యం చదవాలి, ఈరోజు వాక్యం చదవలా. వాక్యం చదవకపోతే ఎట్లా, నువ్వు ఎట్లా బలంగా ఉంటావు, ఎలా హెచ్చరిక పొందుతావు? నువ్వు వాక్యం చదివి ఆ వాక్యాలను హృదయంలో తీసుకుంటే అత్యవసరమైనప్పుడు ఆ వాక్యాలు చూపించి నేను నిన్ను కంట్రోల్ చేయగలుగుతా. నువ్వు సరుకును సమకూర్చుకోవట్లా, నిర్లక్ష్యంగా తిరుగుతున్నావు. నువ్వు వాక్యం వింటలా, సినిమా పాటలు వింటున్నావు, నిద్రమొహవాడా, ఏ నిద్రమొహవాడా, నువ్వు వాక్యం చదవట్లా, సినిమా పాటలు వింటున్నావు, సినిమా స్టోరీలు చూస్తున్నావు, చెత్తతో నింపుకుంటున్నావు. సాతాను కుట్ర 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 జరుగుతుంది నీ మీద. ఎక్కడెక్కడ చెత్తతో నింపుకుంటున్నావు, ఎక్కడెక్కడ లోకంతో నింపుకుంటున్నావు. నీ హృదయంలో నా వాక్యమునకు స్థలము లేదు, దెబ్బతింటావు. ఆ చెత్త పక్కన పడేయ్, నా వాక్కుతో నింపు అని లోపల మాట్లాడుతుంటాడు. అదే మాసిలామణి గారు పాటలో రాశాడు, లోతైన జలములలో లోతున వినబడు స్వరమా, లోబడుటను నేర్పించి లోపంబులు సవరించు, లోనున్న ఈవులలో లోటైన నా బ్రతుకు లోపించని అర్పణగా లోకేశ చేయుమయా నడిపించు.
నానావా.
దేవునికి మహిమ. పరిశుద్ధాత్మ ప్రేరేపిస్తాడమ్మా లోపల. ఒకసారి నువ్వు ఏదన్నా ప్రయాణానికి వెళ్ళబోతే ఈరోజు వెళ్ళవాకు ఇటు వెళ్ళు అంటాడు. లోపలుండి మాట్లాడతాడు ఆయన. ఆ ప్రేరణ గుర్తుపట్టిన వాళ్ళు ధన్యులు. లోపలుండి మనతో మాట్లాడుతున్న ఆత్మస్వరము విని అడుగులు వేయటం సాధన చేసిన వాళ్ళు ధన్యులు.
సాధన చేసిన వాడు ధన్యులు.
చాలా వాటిలో తప్పించుకుంటారు.
చాలా వాటిలో తప్పించుకుంటారు.
అడగండి, శక్తిని ఇవ్వని అడగండి అంటాడు లోపలుండి. ఇప్పుడు ఆశ్చర్యం చెప్పనా, మీరు లోపలుండి చెబితే వింటలేదని ఇప్పుడు బయటకు వచ్చి నాలోకి వచ్చి మీతో మాట్లాడుతున్నాడు. అరే లోపలుండి మాట్లాడితే మీకు అర్థం కావట్లేదు, కనీసం ఇప్పుడు వీళ్ళలోంచి మాట్లాడతాను, ఇప్పుడన్నా అర్థమైద్దా మీకు? నేను చెప్పింది చేయండి రా నాయన అంటాడు ఆయన. సమస్త సమస్యలకు పరిష్కారం నీవు పొందుతావు నీవు దేవుణ్ణి ఆశ్రయించిన ఎడల.
ఆశ్రయించిన యెడల
నన్ను ఆయన అడుగు, ఆయన అడుగు, ఆయన అడుగు, ఆయన ఏమడగాలి?
నన్ను ఆయన అడుగు, ఆయన అడుగు, ఆయన అడుగు.
పరిశుద్ధాత్మ నిమ్మనడుగు, శక్తి నిమ్మనడుగు, బలమిమ్మనడుగు, జీవమిమ్మనడుగు,
ఏమడగాలి? పరిశుద్ధాత్మ నిమ్మనడుగు, శక్తి నిమ్మనడుగు, బలం ఇమ్మనడుగు, జీవం ఇమ్మనడుగు,
ఫలమిమ్మనడుగు,
ఫలం ఇమ్మనడుగు,
ఆత్మ నడిపింపనిమ్మనడుగు.
ఆత్మ నడిపింపనిమ్మనడుగు.
నువ్వు అడుగు, నేను చూసుకుంటా.
నువ్వు అడుగు, నేను చూసుకుంటా.
నువ్వు అర్జీ పెట్టు ఆయనకి, నేను చూసుకుంటా. డైలీ మన లోపల పరిశుద్ధాత్మ ఉండి మనల్ని ప్రేరేపించేది ఇది. నువ్వు పెట్టుకో, నువ్వు అర్జీలు పెట్టుకుని నేను నెరవేరుస్తావు. కేంద్రానికి రాయి నువ్వు, తర్వాత అన్నీ నేను డీల్ చేస్తావు. ఏసునామలో రాయ్, రిక్వెస్ట్ అని రాయ్ అని మనకు చెప్పేది ఎవరు? ఎందుకంటే ఆయన ఉన్నాడు, ఆయనే చేయొచ్చుగా. ఇంకా మళ్ళీ మనం చెప్పేది ఏంది, అడిగేది ఏంది? ఆ ఛాన్స్ ఇలా అడగాల్సిందే. ఎన్ని మాటలు ఎన్ని చోట్ల రాసుందో. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. పరిశుద్ధాత్మ మన మీదికి రావటం అనేది రెండవ ఘట్టం. ఇక మనం ఈ లోపలున్న పరిశుద్ధాత్ముడి ఇచ్చిన ప్రేరణతో మనం అడుగుతుంటే మనకు కావలసినటువంటి ప్రతి శక్తి కూడా తండ్రి పంపుతా ఉంటాడు మన మీదికి.